నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోయే వంట చికెన్ బిర్యానీ. ఒక బాబు కామెంట్ రూపంలో తెలియపరిచాడండి, I want chicken biryani అని. అందుకని అతని కోసం నేను చికెన్ బిర్యానీ చేసి చూపిస్తున్నానండి. మీకు కూడా ఏదైనా వంటకం కావాలంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. అందరూ చూస్తున్నారండి నా వంటలు, కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చికెన్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు: పుదీనా, కొత్తిమీర, టమాటాలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు, యాలక, చికెను, ఆయిలు, బియ్యము, సాల్టు, ధనియాల పొడి, మిరప్పొడి. వేడెక్కిన నూనెలో స్టార్ పువ్వు, చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు, రెండు నిలువుగా తరుగుకున్న పచ్చిమిరపకాయలు వేశానండి. తరువాత చిన్న ఎర్రగడ్డ అండి, ముక్కలు ఇలా తరుక్కోవాలండి. ఎర్రగడ్డ వేగిన తర్వాత మూడు టమాటాలు సన్నగా కోసి ఉంచుకున్నది వేయాలండి. టమాటాలు, కొత్తిమీర, శుభ్రంగా కడిగి ఉంచుకున్న పుదీనా ఒక గ్లాస్కి మాత్రం పడుతుందండి పుదీనా. పుదీనా అండి టేస్ట్ బిర్యానీకి. రెండు పిడికలు నాకు పడుతుందండి పుదీనా. బాగా వేయించుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యం అండి చికెన్ బిర్యానీ చేసేది. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. కొంచెం నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న చికెన్ కాల్ కేజీ చికెన్ అండి ఇది. కాస్త ఉప్పు, పసుపు. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలండి ఒక రెండు నిమిషాలు. తర్వాత ఒక గ్లాస్ నీళ్లు వేస్తున్నానండి. నీళ్లు ఎక్కువగా వేసాను అనుకుంటున్నారేమో, ఇది అన్నంలో కావాల్సి వస్తుందండి. ఈ నీళ్ళే అండి చికెన్ బిర్యానీకి టేస్ట్, అందుకని నీళ్ళు ఎక్కువ వేసానండి. ఇప్పుడు చికెన్ బాగా ఉడికిపోవాలి. ఒక పది నిమిషాలు చికెన్ ఉడికించుకోవాలండి మూత పెట్టి. చికెన్ ఉడికిందండి. ఇంకాస్త మళ్ళీ ఎసురులో ఉడుకుతుంది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అల్లం పేస్ట్ ఒక స్పూను, ఆనియన్ ఒక స్పూను, తెల్లగడ్డలు ఒక స్పూన్ అండి, ఒక గ్లాసు బియ్యం అండి చాలు. ఆ మాత్రం లైట్ మసాలా బాగా వేగాలండి. ఈ మసాలా ఎంత వేగితే అంత బిర్యానీ టేస్ట్ ఉంటుందండి. బాగా వేగాలండి. ఎంత వేగితే అంత రుచిగా ఉంటుందండి బిర్యానీ. మంట తగ్గించుకొని వేయించుకోవాలి. తక్కువ మసాలా చాలండి, ఎగుటు అనిపించదు, బాగుంటుంది. చాలా బాగుంటుందండి చికెన్ బిర్యానీ. ఇదే కొలతల్లో మీరు చేసి చూడండి, కామెంట్ చేయండి, ఎవరికైనా నచ్చుతుందండి. సింపుల్గా చేస్తున్నానండి నేను, ఇదే పెద్ద కష్టమైన ప్రాసెస్ కాదండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. బాగా వేగిందండి, మంచి స్మెల్ ఇప్పుడే వస్తుంది, బిర్యానీ స్మెల్. బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లలు ఈజీగా చేసుకునే ప్రాసెస్లో నేను చూపిస్తున్నానండి. ఇందులో ఇప్పుడు చికెన్ వేసుకుందామండి.
కడిగి ఉంచుకున్న బియ్యం అండి, ఒక గ్లాస్ బియ్యము, కడిగి నానబెట్టుకున్న బియ్యం అండి. ఇప్పుడు వేసి బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. చికెన్లో ఈ మాత్రం నీళ్లు వచ్చాయండి. ఇవి ఇప్పుడు ఇందులో వేయాలి. ఒకటికి రెండు నీళ్ళండి, చికెన్ నీళ్ళు రెండు రెండు గ్లాసులు నీళ్ళండి ఒక గ్లాసు బియ్యానికి. ఈ చికెన్లో ఉడికిన నీళ్లు దీనిలో వేస్తే చాలా రుచిగా ఉంటుందండి బిర్యానీ. ఉడికించాలండి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూతను తీసుకోవాలండి. ఒకసారి కలియబెట్టండి. ఇందులో తగినంత ఉప్పు, ఉప్పు కొంచెం ఎక్కువగానే ఉండాలండి, అన్నానికి పట్టదు, చప్పగా ఉంటుంది. ఒకటిన్నర వేసానండి నేను. ఒక స్పూన్ కారం అండి, ఒక స్పూన్ ధనియాల పొడి. బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్. అందరూ బిర్యానీ చేస్తారండి, కానీ తెల్లగా ఉంటుంది, మీదైతే ఎర్రగా ఉంటుంది కలర్గా. మీరు కలర్ వేస్తారా ఏం వేస్తారా అని అడుగుతారండి. లేదండి, వేసేది అందరు చేసినట్టే చేస్తున్నాను. కాకపోతే ఏ టైంలో ఏది వేయాలో తెలుసుకొని వేయాలండి. బియ్యం బాగా ఉడికిన తర్వాత పొంగుస్తుంది కదండి, కొత్త కొత్త ఉడుకుతూ అప్పుడు ధనియాల పొడి మిరప్పొడి వేయాలండి. ఒక స్పూన్ పెరుగండి, నిమ్మకాయ సగం పిండుతున్నానండి చిన్నది. ఈ నిమ్మకాయ ఎందుకంటే అన్నం ముద్ద అవ్వకుండా పొడి పొడిగా ఉండేదానికోసం అండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. సన్న మంట మీద మూత పెట్టుకోవాలండి సిమ్లో. ఒక పది నిమిషాలు అలాగే ఉంచాలండి. ఈ చికెన్ బిర్యానీకంతా పుదీనా ఆకులు, చికెన్లో ఉడికిన నీళ్ళండి, అవే అండి బాగా టేస్ట్. ఇంకా నేను గరం మసాలాలు అవి ఏమీ వేయనండి, నెయ్యి ఏమీ వేయను. ఎంత బాగుంటుందో తిని చూసి కామెంట్ రూపంలో తెలియపరచండి.
చాలామంది మసాలాలని, మరాఠీ మొగ్గని ఏదేదో వేస్తుంటారండి. నేను ఎక్కువ మసాలాలు వేయనండి, సింపుల్ ఈజీ మెథడ్ చేసుకుంటామండి. మూత తీసి చూస్తామండి. ఇప్పుడు దగ్గర పడుతుందండి. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోతాయి, అన్నం అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. లేకపోతే ఊరికే కలిపితే. మళ్ళీ మూత పెట్టేసుకొని మంట చిన్న మంటలోనే ఉంచండి. అందరూ చేసి తిని నా కామెంట్ రూపంలో తెలియపరచండి ఎలా ఉందో అని. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. Chicken biryani ready. Tasty tasty chicken biryani. Stove off చేసేసుకుందామండి. పొడి పొడిగా వచ్చేసిందండి. మీరు తిని చూసి నాకు కామెంట్ రూపంలో తెలియపరచాలండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. గుమగుమలాడే చికెన్ బిర్యానీ బాగుందండి. మీరు కూడా చూసి చేసుకొని నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి.
సూపర్ రాణి, రోజు నాకంటే పెద్ద రాణి.
బాగుందా? అంత బాగుందా?
బాగుంది బాగుంది.